Praise the Lord. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యాక్చువల్గా మనము ఈ యొక్క పదిహేడో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథంలో మనం ధ్యానం చేయాలా. కొన్ని కారణాలతోటి నేను తిరిగి అది రికార్డ్ చేసేసి నేను అప్లోడ్ చేస్తాను. కానీ ఈ దినం మనము ప్రార్థన విజ్ఞాపనలో మనం గడపబోతున్నాం కాబట్టి ఈ ప్రకటన గ్రంథం నుంచే ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పది అనే విషయాన్ని నేను మీతో పంచుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి మీరు అందరూ కూడా ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మీరు గ్రహించాలి. ప్రతి బిడ్డ చేయించున్న ప్రార్థన దేవుని దృష్టిలో ఎంత విలువ కలిగింది, దేవుడు ఎట్లా వెలకడతాడు, దేవుడు దాన్ని ఎట్లా దాచిపెడతాడు, దేవుడు ఎలా దానికి ఉత్తరం ఇస్తాడు లేకపోతే జవాబునిస్తాడు అనేది మనము చూసుకోబోతా ఉంటున్నాము. గతంలో మీకు చెప్పాను కదా, ఈ యొక్క ముద్రలను విప్పినప్పుడు, ఏడు ముద్రలు విప్పినప్పుడు ఏడో ముద్ర అది ఏడు బూరలకు దారి తీసినట్లుగా చూస్తున్నాము. ఏడో బూర చివరిగా ఊదినప్పుడు క్రీస్తు యొక్క రాకడ వచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం కదా. కానీ ఈ ముద్రలను విప్పేటప్పుడు ఆ యొక్క పరలోకంలో యోహాన్ భక్తుడు చూస్తా ఉన్నాడు. అక్కడ సింహాసనం దగ్గర జీవులు యొక్క వాక్యము అది ముద్రలు, ఏడు ముద్రలతో ఉన్నట్లుగా అక్కడ యోహాన్ భక్తుడు చూస్తా ఉన్నాడు. అక్కడ పరలోకంలో ఒకసారి ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయానికి మనం వెళ్దాం. తీయండి ఒకసారి గ్రంథం తీయండి. మొదటి వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క సింహాసనం మీద కూర్చున్న దేవుని చేతిలో ఒక గ్రంథము మనం చూస్తా ఉన్నాము. ఆ ఏడు ముద్రలతోటి ఆ ఇరువైపులా రాయబడిన ఆ గ్రంథము ప్లస్ దాంట్లో ఏడు ముద్రలను మనము అక్కడ స్పష్టంగా మనం చూస్తా ఉన్నాము. తర్వాత ఒక దూత గట్టి శబ్దంతో ప్రకటించ ప్రకటించడం మనం అక్కడ చూస్తా ఉన్నాం. గట్టి శబ్దంతో ఏమని ప్రకటిస్తా ఉన్నాడంటే, ఆ ఈ యొక్క ముద్రను విప్పడానికి యోగ్యులు ఎవరు? Who is worthy to break the seals and open the scroll? ఈ యొక్క గ్రంథమును, ఆ ముద్రను విప్పి దాని లోపల ఏం జరగబోతుందో విప్పడానికి యోగ్యులు ఎవరు?
మూడవ వచనం చూడండి. No one in heaven, on earth or under the earth could open the scroll or even look inside it. పరలోకంలో కానీ భూమి పైన కానీ ఇప్పడం సంగతి పక్కన పెట్టండి, లోపల తొంగి దాంట్లో ఏముందో కూడా చూడడానికి యోగ్యులు కాదు. అప్పుడు ఈ యొక్క యోహాను, అపోస్తులైన యోహాను ఏడుస్తున్నాడు. I wept and wept అంటుంది. నాలుగో వచనం చూడండి. నేను ఎంతగానో రోధించినాను, రోధించినాను, ఎందుకంటే ఆ గ్రంథము తెరిచి దాని లోపల ఏమని రాయబడి ఉందో విప్పువాడు, చదువువాడు, దాన్ని ప్రారంభించువాడు ఎవరు లేరా, యోగ్యులు లేరా అని ఆయన ఏడుస్తా ఉన్నారు. ఏడుస్తున్నప్పుడు అప్పుడు అక్కడ ఒక పెద్ద వచ్చి, ఇరవై నాలుగు మంది పెద్దలు ఉన్నారు కదా, ఆ పెద్దలలో ఒక వ్యక్తి వచ్చి, నువ్వు ఏడవకు, ఇగో యూదా గోత్రపు సింహము, యూదా తెగ నుంచి వచ్చే ఆ సింహము, దావీదు వంశం నుంచి వచ్చిన వాడు, ఆయన జయించిన వాడు, ఆయననే ఈ గ్రంథాన్ని తెరువాడు, ఏడు ముద్రలను విప్పువాడు అని చెప్పడము జరిగింది. అప్పుడు ఇమీడియట్ గా అక్కడ ఏం కనబడతా ఉందంటే, ఆ జగత్ పునాది వేయబడక ముందే వధించబడబడి వధించబడబోయే గొర్రెపిల్ల వధించబడినట్లుగా అక్కడ కనబడ్డము మనము చూస్తా ఉన్నాము. ఏడవ వచనంలో ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, యేసుక్రీస్తు, మన కోసం వధించబడిన ఆ యేసు ప్రభు. ఆయన వెళ్ళి ఆ గ్రంథము చేతిలో తీసుకొని, దాని తర్వాత ఎప్పుడైతే ఆ గ్రంథము చేతిలో తీసుకున్నాడో చూడండి, ఎనిమిదవ వచనంలో ఏం జరుగుతుందంటే, ఆ నాలుగు జీవులు, ఆ సింహాసనము చుట్టూ ఉన్న నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు, వాళ్ళందరూ కింద పడి ఆ గొర్రె పిల్లకు నమస్కరించినట్లుగా మనం చూస్తా ఉన్నాము. ఒక్కొక్క ఆ ఆ జీవుల చేతిలో, ఆ యొక్క ఇరవై నాలుగు మంది పెద్దల చేతిలో హార్ప్స్, ఆ సితారా లాంటి హార్ప్స్ చేతిలో ఉన్నాయి. అవే కాకుండా వాళ్ళ చేతిలో బంగారు బోలాలు ఉన్నాయి. దాంట్లో అంతా ధూప నైవేద్యము, ఇట్లా పొగ వచ్చే ధూప నైవేద్యం ఉంటుంది కదా, ఇన్సెన్స్, ఆ సువాసన ద్రవ్యములు దాంట్లో వేయబడ్డాయి. అవి ఏంటిదంటే, ఆ సువాస ద్రవ్యములు ఏంటిది అని మనం చూసుకుంటున్నట్లయితే అదే వచనంలో ఉంటది, they are the prayers of God's people. ఇవి దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రార్థనలు. ఒకసారి ఆలోచన చేయండి, అవి ఏ రకమైన ప్రార్థనలు అనేది నేను తర్వాత చెప్తాను. కానీ ప్రార్థనలు దాని యొక్క స్థానము ఒక క్రైస్తవుని జీవితంలో దేవుని బిడ్డలు చేసే ప్రార్థన చూడండి ఎంత ప్రాముఖ్యంగా అది పరలోకంలో ఎంచబడుతుంది అనే సంగతిని మనమందరం గ్రహించాలి. మన ప్రార్థనను చాలా తక్కువ అంచనా వేస్తాము.
ప్రార్థనలో ఏది పడితే అది అడగనికి ప్రయత్నం మనం చేస్తాం. కానీ దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టమైంది, దేవుని చిత్తం నెరవేర్చేది, దేవుడు చేయాలనుకునేవి, దేవుని దృష్టిలో అంగీకారమైనవి ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో అది పరలోకంలో చాలా విలువ కలిగినవి, శ్రేష్టమైనవి అవి పరిగణించబడతాయని మనం గ్రహించాల. ఆ యొక్క గొర్రెపిల్ల ఆ యొక్క ముద్రలను విప్పేటప్పుడు చూడండి, ఇరవై నాలుగు మంది పెద్దలు కానీ ఆ యొక్క నాలుగు జీవులు కానీ ఏం చేస్తా ఉన్నారు? ఆ యొక్క బోలాల్ని పట్టుకున్నారు. ఎందుకు? పరిశుద్ధుల యొక్క ప్రార్థనలను ఆ బోలాలలో ఎందుకు సాదృశ్యంగా పట్టుకొని ఉన్నారు అంటే, ఆ ప్రార్థనలకు జవాబిచ్చు సమయము వచ్చి ఉన్నది. ఆ ముద్రలను విప్పినప్పుడు జ్ఞాపకం తెచ్చుకోండి, ఈ రెండు వేల సంవత్సరాల యొక్క చరిత్ర, సంఘం యొక్క చరిత్రను మనం చూసుకున్నట్లయితే యేసు క్రీస్తు నిమిత్తమై సంఘము ఎంతగానో హింస అనుభవించినది, ఎంతో వ్యతిరేకతను అనుభవించినది. సంఘము ఎంతో హింస, పర్సిక్యూషన్ గుండా ఈ two thousand years the church has gone through persecution. ఎందరో చంపబడ్డారు, ఎందరో హతసాక్షులైనారు, ఎందరో వాళ్ళు రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో చీల్చబడ్డారు, సజీవంగా దహనము చేయబడ్డారు. దేవుని బిడ్డలారా, ఎంతో హింస. అంతే క్రీస్తు లాంటి వారు వచ్చి క్రైస్తవులను వేధించే రీతిగా, హింసించే రీతిగా ఈ చరిత్రలో టూ థౌజండ్ ఇయర్స్, ఈ రెండు వేల సంవత్సరాలు ఆ జరిగిన ఆ యొక్క హిస్టరీని మనం చూడగలుగుతాము. దేవుని బిడ్డలారా, అటువంటి సమయాలలో, అటువంటి సందర్భాలలో దేవుని బిడ్డలు న్యాయం కోసం చేసిన ప్రార్థన, అన్యాయానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసిన ప్రార్థనలు, ప్రభువా ఇంత హింస జరుగుతుందే, నువ్వు న్యాయం చేయవా, నువ్వు ఈ అన్యాయాన్ని అరికట్టవా, ప్రభువా మా పక్షం నన్ను కార్యం చేయవా, వారు చేసిన ప్రార్థనలు ఇవన్నీ మన అనుదిన అవసరతల కోసం చేసిన ప్రార్థనలు కాదు. ఆ ఆ ప్రార్థనలు ఆ గొర్రె పిల్లను అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ ముద్రలను విప్పినట్లు కాదు. ఈ ప్రార్థనలు ఏంటిదంటే ఆ గొర్రె పిల్లతో సంబంధము కలిగి ఆ గొర్రె పిల్ల కోసం హింసను అనుభవించి ఆ యొక్క సాక్ష్యాన్ని కాపాడుకొని ఆ కష్టాల మధ్యలో, హింస మధ్యలో వాళ్ళు ప్రార్థన చేసి న్యాయం కోసం అడిగినారు చూడండి. దానికి సంబంధించిన ప్రార్థన అనే సంగతిని మనము అర్థం చేసుకోవాలా. గమనించండి, గతంలో కూడా నేను చెప్పాను, లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో రెండో రాకడ గురించిన సూచనలని చెప్తూ హింస ఎలా రాబోతుందో తను పదిహేడో అధ్యాయంలో చివరి వరకు తను బోధించినాడు. యేసుప్రభు బోధించినాడు, సూచనలు చెప్పినాడు, ఎట్లా హింస రాబోతుందో చెప్పినాడు. పద్దెనిమిదో అధ్యాయంకి వచ్చేపాటికి ఒక ఉపమానం చెప్తున్నాడు. ఆ ఉపమానం యొక్క సారము ఇంతకు ముందే నేను చెప్పాను. ఆ యొక్క లెక్క చేయని ఆ జడ్జి గురించి, న్యాయాధిపతి గురించి మాట్లాడతాడు, లెక్క చేసే దేవుని గురించి మాట్లాడతాడు. నా బిడ్డలు దీవారాత్రములు న్యాయం కోసము ప్రార్థన చేస్తే నేను న్యాయం చేయనా? శీఘ్రంగా నేను వచ్చి నేను న్యాయం చేస్తా, నేను వచ్చి న్యాయం చేస్తా అంటాడు. అంటే యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నేను వచ్చి శీఘ్రమే నేను న్యాయం చేస్తాను, కానీ నా బిడ్డలు అంటే నేను తిరిగి వచ్చినప్పుడు విశ్వాసులలో నేను విశ్వాసము కనుగొనుదునా అనే విషయాన్ని అక్కడ ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అంటే హింసలు వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, మన విశ్వాసం బట్టి మనకు హింసలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆ ప్రభుని బట్టి మనకు హింస వచ్చినప్పుడు మనం చేయించున్న ప్రార్థన ఉన్న చూడండి, జ్ఞాపకం పెట్టుకోండి, అవన్నీ భద్రపరచబడి ఉన్నాయి. అందుకోసమే రెండో తెస్సలోనికకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో గతంలో మీకు చెప్పాను, మిమ్మలను హింసించే వారిని యేసు వచ్చి ఆయన రాకడలో హింసిస్తాడు కనుక ఆయన వచ్చు వరకు మీరు సహించండి, భరించండి అని అక్కడ సంఘానికి చెప్పినట్లుగా మనము ఉపదేశించినట్లుగా మనము చూస్తా ఉన్నాము. అంటే ఎప్పటి వరకు ఒక సంఘము ఎదురు చూడాలి అంటే దేవుని యొక్క న్యాయం కోసం అంటే ప్రభు యొక్క రాకడ వరకు చూడాలి. అంటే ఆ రాకడ సమయంలో దేవుడు తన యొక్క ఉగ్రతను భక్తిహీనుల పైన ఆయన చూపించబోతున్నాడు. అంటే ఇప్పుడు చూడండి, ఈ ప్రార్థనలంతా కూడా భక్తిహీనులు ఈ భక్తి పరులను ఎట్లా హింసించినారో ఆ పరిశుద్ధ దేవుడు దాన్ని వెలకట్టి దాన్ని భద్రపరిచి ఆ ముద్రలను విప్పేటప్పుడు దేవుని బిడ్డలారా ఆ యొక్క ప్రార్థనను జవాబునిస్తున్నాడు, న్యాయం చేస్తున్నాడు. ఆ యొక్క పరిశుద్ధులు చేసిన ప్రార్థన న్యాయం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రార్థనను ఆయన త్రోసివేసే దేవుడు కాదు. మనం నిజంగా ఆయన పాదాలు పట్టుకొని అసలు న్యాయం కోసం ప్రార్థన చేసేవి ఏవి కూడా ఆయన విడిచిపెట్టు దేవుడు కాదన్న సంగతిని మనము సాయంకాలం మనం గ్రహించాలి. ఒకసారి మనము ఎనిమిదో అధ్యాయానికి మనం వెళ్దాం. చూడండి ఒకసారి మీకు చెప్పాను కదా, ఈ ఎనిమిదో అధ్యాయంలో ఆ ఏడో ముద్ర విప్పినప్పుడు, ఏడో ఆ ముద్ర విప్పినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ దూతలకు ఏడు దూతలకు ఏడు బూరలు ఇవ్వ ఇవ్వబడినట్లుగా చూస్తున్నాం. మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఏడు ముద్రలు వేరు, ఏడో ముద్ర విప్పినప్పుడు బూరలు ఊదడానికి ఇవ్వడం వేరు, మళ్ళీ ఏడు బోలాలు వేరు, అవునా కదా? ఆ the the bowls, ఆ యొక్క చివరి తెగ్ తెగులు సంగతి నేను చెప్పాను ఆయన రాకడక ముందు, ఓకేనా? ఇక్కడ చూడండి మూడో వచనం నుంచి, అప్పుడు I saw the seven angels who stand before God and seven trumpets were given. ఏడు దూతలకు ఏడు బూరలు ఆ, ఊదడానికి ఇవ్వబడినాయి. మూడో వచనం చూడండి, Another angel who had a golden censer came and stood at the altar. ఆ యొక్క ఇంకొక దూత ఆ బంగారపు ఆ ధూప నైవేద్యములు ఇచ్చేవి అవి పట్టుకుని ఆ యొక్క బలిపీఠం దగ్గరికి వచ్చినట్లుగా చూస్తున్నాము. బహుగా ఆ యొక్క దూతకు ఆ యొక్క ధూప నైవేద్యములు ఇవ్వడానికి ఆ ఆపర్చునిటీ ఇవ్వబడింది. ఆ యొక్క ధూప నైవేద్యములు ఆ దూత బంగారపు ఆ యొక్క సెన్సర్ పట్టుకొని ఆల్టర్ దగ్గరికి వచ్చినాడు, దేవుని యొక్క బలిపీఠం దగ్గరికి వచ్చినాడు. ఆ యొక్క ధూపము ఏంటి అని మీరు గమనించండి. మూడవ వచనంలో He has given much incense to offer with the prayers of all God's people. దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రార్థనతో ఆ ధూపము కలిపి వేయబడి అవి బలిపీఠం పైన వేయబడ్డాయి. ఎందుకు ప్రార్థనలు దేవుని యొక్క బలిపీఠం పైన వేయబడ్డాయి? అవి ఏ రకమైన ప్రార్థనలు అని మనం ఆలోచన చేసినట్లయితే తిరిగి మనకు ఒకటే కనబడుతుంది, ఈ న్యాయం కోసము, అన్యాయాన్ని అరికట్టే, దేవుని రాజ్యమును స్థాపించే క్రీస్తు యొక్క రాకడ కోసము, ఆ దేవుని యొక్క ఉగ్రత ఏ దినమైతే ఆ ప్రత్యక్షపరచబడబోతుందో దానికోసం ఎదురు చూస్తూ న్యాయము కోసము అన్యాయానికి వ్యతిరేకంగా చేసిన ప్రార్థనలనంట ఆ దూత తీసుకొని వెళ్ళి బలిపీఠం పైన వేసినట్లుగా, ఆ థ్రోన్ పైన వేసినట్లుగా మనం చూస్తా ఉన్నాము. నాలుగో వచనం చూడండి, the smoke of incense, ఆ యొక్క పొగ, ఆ యొక్క ధూప నైవేద్యములు, ఆ సువాసన ద్రవ్యములు వేసినప్పుడు ఆ పొగ పరిశుద్ధుల యొక్క ప్రార్థనలతో కలిసి, the prayers of God's people went before the Lord, దేవుని ఎదుట వెళ్ళినట్టుగా మనం చూస్తాం. ఆ సింహాసనం దగ్గరికి దూత యొక్క హస్తము నుంచి దేవుని దగ్గరికి చేరినట్లుగా మనం చూస్తా ఉన్నాము.
తర్వాత అప్పుడు ఆ యొక్క ధూప నైవేద్యంతో కూడిన ఆ దాన్ని దూత కిందకి భూమి పైన పడవేసినట్లుగా చూస్తున్నాము. ఆ భూమి పైన ఉరుములు, మెరుపులు, ఆ తర్వాత భూకంపము. దాని తర్వాత మనం చూస్తాము ఏడు బూరలు దేవుడిచ్చి ఆయన ఉగ్రతను అక్కడ చూపిస్తున్నట్లుగా మనము అంటే గమనించండి, ఈ ప్రార్థనలకు ప్రతిగా, వాళ్ళ హింసకు ప్రతిగా ఈ యొక్క దూతలు కదులుతున్నట్లుగా, న్యాయము చేకూరుస్తున్నట్లుగా ఏడు బూరల గురించి మనము చూస్తా ఉన్నాము. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆ బోలాలు, బంగారు బోలాలు మనము లాస్ట్ ప్లేగ్స్ మనం చూసినామా? ఐదో అధ్యాయం మీరు గమనించండి. ఐదో అధ్యాయంలో ఆ ఆ ప్లేగ్స్, బంగారు బోలాలలో ఆ యొక్క ధూప నైవేద్యాలు, తర్వాత చివరి ఏడు ప్లేగ్స్ మీరు కూడా చూడండి. ఆ యొక్క సెవెన్ బోల్ జడ్జ్మెంట్స్ గురించి నేను చెప్పినాను కదా, they were poured. అవి ఏంటనుకుంటున్నారు మీరు? అవి పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు తిరిగి కుమ్మరించబడము, ఉగ్రతను దేవుడు జవాబు ఇవ్వడము. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన తన బిడ్డలు హింసించబడుతున్నప్పుడు, వేధించబడుతున్నప్పుడు వారిని విడిచిపెట్టువాడు కాదు అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మనం ఇప్పుడు ఐదో అధ్యాయం మనం వచ్చాం కదా, ఐదో అధ్యాయంలో ఆ యొక్క ముద్రలను విప్పువాడు ఎవరు అని ఒకసారి ఆరో అధ్యాయం మీరు చూడండి. ఆయన ముద్రలను విప్పేటప్పుడు మొదటి నాలుగు ముద్రలు ఆ అంత్యక్రీస్తు రావడము, రక్తపాతము జరగడము, కరువు రావడము, సమాధానం తీసివేయబడ్డము, ఈ నాలుగు ముద్రలలో తెగులు రావడము మనం చూస్తున్నాం. ఇవన్నీ సీరియల్ గా జరగబోతున్నాయి. అదే టైంలో దేవుని యొక్క బిడ్డలు కూడా హింసించబడబోతున్నారు. యూదులు అంటే ఆ యొక్క ఇస్రాయేలీలు చంపబడబోతున్నారు. దేవుని యొక్క ఆ విశ్వాసులు అంటే క్రీస్తును నమ్ముకున్న వారు వాళ్ళు హతసాక్షులు కాబోతున్నారు. హతసాక్షులు అయిన వాళ్ళు ఆ గ్రేట్ ట్రిబులేషన్ లో మీరు చూడండి, ఆ ఐదో ముద్ర విప్పినప్పుడు మనకు ఆ తొమ్మిదో వచనం చూడండి ఒకసారి. When he opened the fifth seal, I saw the altar, the souls of those who had been slain. అక్కడ బలిపీఠము దగ్గర హతసాక్షులైన ఆ యొక్క ప్రాణాలను నేను చూస్తున్నాను, ఆత్మలను నేను చూస్తున్నాను. దేవుని వాక్యం బట్టి దేవుని యొక్క సాక్ష్యాన్ని వాళ్ళు కాపాడుకోవడము, దాన్ని బట్టి వాళ్ళు హతసాక్షులైనట్లుగా దేవుని యొక్క బలిపీఠం దగ్గర వాళ్ళు ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని యొక్క సింహాసనానికి చాలా దగ్గరగా ప్రాక్సిమిటీలో ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.
అక్కడ వాళ్ళు పదవచనం చూడండి, they called out in loud voice, గొప్ప శబ్దముతో, చిన్న శబ్దం కాదండి. ఆ హతసాక్షులైన వాళ్ళందరూ గొప్ప శబ్దముతో, చాలా అంటే దాన్ని ఎట్లా డిస్క్రైబ్ చేయాలో నాకు తెలియదు కానీ ఆ గొప్ప శబ్దం ఎంత గొప్పగా ఉంటుందో నాకు తెలియదు కానీ ఆ యోహాన్ భక్తుడు మాత్రము చిన్న శబ్దంతో వినలేదు, చాలా గొప్ప శబ్దముతో వాళ్ళు ప్రార్థిస్తా ఉన్నారు, మొర పెడతా ఉన్నారు. How long, ఎంత కాలము, ఓ సర్వ అధికారం కలిగిన పరిశుద్ధుడు అయిన దేవా, ప్రభువా, సత్యవంతుడా, న్యాయకర్త, ఈ యొక్క ఈ భూమి పైన నువ్వు న్యాయము చేకూర్చవా? మా రక్తము కార్చినారు కదా, దానికి ప్రతీకారము నువ్వు తీర్చవా? గమనించండి, చూడండి, రెండు వేల సంవత్సరాల క్రితము నుంచి ఏ రీతిగా అయితే క్రైస్తవులు హింసించబడి హింసలో చేసిన ప్రార్థనలు భద్రపరచబడ్డాయి. ఆ గ్రేట్ ట్రిబులేషన్ టైంలో హతసాక్షులు ఏ రీతిగా అయితే దేవుని యొక్క పాదాల దగ్గరికి వచ్చి వాళ్ళు మొరపెట్టినారో, దేవుని దగ్గర ఆ బలిపీఠం దగ్గర వాళ్ళు ప్రార్థన చేసినారో, ఆ ప్రార్థనలు నువ్వు న్యాయము చేకూర్చావా, మా రక్తము చిందించినారు కదా, మమ్మల్ని చంపినారు కదా, దానికి ప్రతీకారము తీర్చవా అంటే మీరు గమనించండి పదకొండవ వచనంలో, then each of them were given white robe, తెల్లటి వస్త్రాలు వాళ్ళకి ఇవ్వబడ్డాయి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు. ఆ they were told to wait little longer, కొంతకాలము ఆగండి అని వాళ్ళకు అభయం ఇవ్వడం జరిగింది. గమనించండి, ఈ ప్రార్థనలకు జవాబు ఇవ్వను అనట్లేదు దేవుడు, కొంతకాలం ఆగు, నేను చూపిస్తాను, జస్ట్ ఆగు, ఆగు, టైం ఉంది, నేను చూపిస్తాను. ఎంతవరకు ఆగాలంట? ఇంకా దైవజనులు, దేవుని బిడ్డలు, సహోదరులు, సహోదరులు హతసాక్షులయ్యే సంఖ్య ఇంకా పూర్తి కాలేదు. వాళ్ళు కూడా హతసాక్షులైన తర్వాత నేను ప్రతీకారము తీర్చుకుంటాను అని చెప్పినట్లుగా చూస్తున్నాము. ఈ ఐదో ముద్ర తర్వాతనే ఆరో ముద్రలో గొర్రె పిల్ల యొక్క ఉగ్రత ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాము. ఆరో ముద్ర విప్పినప్పుడు ఆకాశ నక్షత్రాలు కదిలిపోయినాయి, ఆ సూర్యుడు ఆ చీకటిమయంగా అయినాడు, చంద్రుడు రక్తవర్ణమైనాడు, ఆకాశ నక్షత్రాలు రాలిపోయినాయి. తర్వాత పద్నాలుగో వచనం పదిహేనో వచనం మీరు చూడండి, ఇక రాజులు, ఆ జనరల్స్, కమాండర్స్, వాళ్ళు ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా తిరిగినారో వాళ్ళందరూ పెద్దవారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, బానిసలు కానీ, వాళ్ళందరూ క్రీస్తును వ్యతిరేకించిన వాళ్ళందరూ వాళ్ళు గుహల వెనకాల దాచుకున్నారు, రాళ్ళ వెనకాల దాచుకున్నారు, కొండల వెనకాల దాచుకున్నారు. వాళ్ళు కొండలతో అంటున్నారు, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని దాచిపెట్టు, ఆ యొక్క గొర్రె పిల్ల యొక్క ముఖాన్ని మేము చూడలేకపోతున్నాము, ఆయన ఉగ్రత వచ్చి ఉన్నది.
దేవుని బిడ్డలారా, మన దేవుడు మన ప్రార్థనలను త్రోసివేసేవాడు కాదు, మన ప్రార్థనలను లక్ష్యముంచువాడు. మీరు నేను మనము ఎక్కువగా ప్రార్థన చేయవలసింది ఏంటి తెలుసా? మన అవసరతల నిమిత్తంగా. దేవుని బిడ్డలారా, ఇంకా మనము ఎదగలేదు. కేవలము మన అవసరతల కోసము ప్రార్థించేది, మన కుటుంబాల కోసము ప్రార్థన చేసేది. ఎందుకు కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నామంటే ఎదగట్లేదని, ఎదగాలని మనం ప్రార్థన చేస్తాం. సమస్యలు ఉన్నాయి, ప్రార్థన. ఆ ప్రార్థన చేయకూడదని నేను చెప్పట్లేదు. ఆ సమస్యలు లేకుండా మనం చేసుకోవచ్చు, సమస్యలు లేని బ్రతుకులు కూడా మనము కట్టుకోవచ్చు. ఆ కానీ అతి ప్రాముఖ్యమైనది ఏంటిదంటే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క రాజ్యంలో ఏం జరుగుతుంది, దేవుని యొక్క సేవకులు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారు, సంఘాలు ఎటువంటి అన్యాయం గుండా పోతా ఉన్నాయి, ఎటువంటి వ్యతిరేకత లెగుస్తా ఉంది, ఎటువంటి చీకటి కమ్ముకుంటా ఉంది, ఈ దినాలలో ఇటువంటి సమయంలో ఏ రకమైన ప్రార్థనలు మనం చేయాలి? మనం ఎటువంటి ప్రార్థనలు చేయాలంటే, ప్రభువా న్యాయము చేకూర్చు ప్రభువా, నువ్వు కాపాడు ప్రభువా, దేవా వాళ్ళకి కావాల్సిన జ్ఞానం దయచేయి, వాళ్ళకి కావాల్సిన కాపుదల దయచేయి. ఒకవేళ హతసాక్షులు అవ్వాలంటే ఆ దేవుని చిత్తంలో ఉంటే హతసాక్షులు అవుతారు, కానీ బహుశా మనం చేసే ప్రార్థనను బట్టి దేవుడు కొందరిని రక్షిస్తాడేమో. పౌలు అంటున్నాడు, మీరు ప్రార్థన చేయడం ద్వారా నేను విడిపించబడి నేను మీ దగ్గరికి వస్తున్నాను అని చాలా స్పష్టంగా పౌలు సెలవిస్తాడు. నా యొక్క బంధకాల నుంచి నేను తెంచి వేయబడాలని మీరు ప్రార్థన చేయండి అని చెప్తున్నాడు. ఆ పేతురు విషయంలో కూడా ఆ యొక్క చెరసాల్లో ఉన్నప్పుడు మార్కు ఇంట్లో సంఘమంతా ప్రార్థన చేస్తా ఉన్నారు, న్యాయం కోసం ప్రార్థన చేస్తా ఉంటే దేవుని బిడ్డలారా, దేవుడు పేతుర్ని చెరసాల నుంచి బయటికి తీసుకుని వచ్చినాడు, ఆ దూతనిచ్చి పంపించినాడు. ఎందుకంటే దేవుని యొక్క ఉద్దేశము పేతురు ద్వారా అది పూర్తిగా నెరవేర్చబడలేదు కాబట్టి. ప్రార్థనలు ఎంతో అవసరం, కానీ ఎటువంటి ప్రార్థనలు సంఘము చేయాలి? అన్యాయము, అక్రమము, చెడుతనము విస్తరిస్తా ఉన్నది. దేవుని బిడ్డలకు నెమ్మది లేకుండా అవుతా ఉంది. చూడండి, కొన్ని సంఘాలలో ఎట్లా ఉందంటే ఈ అన్యాయంగా ఈ యొక్క ఆ క్రీస్తును విరోధించేవారు, వ్యతిరేకించేవారు, క్రీస్తు విరోధులు వాళ్ళు భయంకరంగా హాని చేస్తా ఉన్నారు, కొడుతా ఉన్నారు.
నాశనంని తీసుకొని వస్తా ఉంటున్నారు. ఆ వాళ్ళకున్న ప్రాపర్టీస్ ని ధ్వంసం చేస్తా ఉన్నారు, ఇళ్ళ నుంచి వెలగొడతా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేస్తా ఉన్నారు. వాళ్ళకు అంటే ఎంత వ్యతిరేకత తేగలరో దేవుని బిడ్డలారా, అంత వ్యతిరేకతను వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ అందరూ కూడా ఎందుకు హింసను అనుభవిస్తున్నారంటే వీళ్ళు వాళ్ళతో ఒకటి కాలేదు కాబట్టి, లోకంతో ఒకటి కాలేదు, లోకపు సిద్ధాంతాలతో ఒకటి కాలేదు, వాళ్ళలాగా చీకటితో ఒకటి కాలేదు కాబట్టి ఈ యొక్క దేశాలు కానీ ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రాలలో క్రీస్తును విరోధించే వాళ్ళు కానీ అందరూ క్రీస్తు బిడ్డల పైన బిగుచుపడుతున్నారు. అంటే వాళ్ళ పైన పడుతున్నారు, వాళ్ళని హాని చేయడానికి వాళ్ళ ప్రయత్నము వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళలాగా మనం లేం కాబట్టి. దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ క్రైస్తవుడు తన విశ్వాసాన్ని కట్టుకోవాలా, విశ్వాసంలో ఎదగాల. దేవుని బిడ్డలారా, ఈ లోకము, ఈ లోకాశలు, ఆ ఈ లోకపు పోరాటాలన్నింటినీ పక్కన పెట్టాలా. దేవుడు, దేవుని రాజ్యము, ఇప్పుడు దేవుని రాజ్యంలో ఏం జరుగుతుందో దాంట్లో పాలు పొందాలా, ఏం జరగాలో దానికోసం పనిచేయడానికి ప్రయత్నం చేయాలా, ఆ ఏది పని జరుగుతుందో దాని విషయంలో ప్రార్థన చేయాలా. ఏ వ్యతిరేకత అయితే వస్తుందో ఆ వ్యతిరేకతలో మనము మన ప్రార్థనను కలపాలా. ఎందుకంటే మనం దేవునితో, దేవుని ఉద్దేశంతో ఒకటై మనము దేవుని రాజ్యంలో ఒక పాత్రలుగా మనం తయారు కావాలి. ఇప్పుడు కూడా మనం అందరం ప్రార్థన చేయడానికి కూడుకున్నాం, కానీ మీ మనసులు ఎలాగున్నాయో నాకు తెలియదు. ఏం ప్రార్థన చేయడానికి మీరందరు సిద్ధపడ్డారో నాకు తెలియదు, కానీ మీరందరూ కూడా న్యాయం కోసము ఆ మీరు ప్రార్థన చేయండి. ఇస్రాయేల్ కోసం ప్రార్థన చేయండి, హింసించబడుతున్న సేవకుల కోసం ప్రార్థన చేయండి, సంఘాల కోసం ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఈ ప్రార్థనలు న్యాయం కోసం చేసే ప్రార్థనలన్నీ ఆ బంగారు బోలాలలో ధూప నైవేద్యంతో కలిపివేయబడి అవి దేవుని యొక్క బలిపీఠం మీద వేయబడే దినము దగ్గరికి ఆసన్నమైన దాని సంగతిని మీరందరూ గ్రహించాలి. ఆమేన్. కాబట్టి సంఘంగా మీరు ప్రార్థన చేసేటప్పుడు ఇప్పుడు ఒక్కొక్కరు ఆ ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేయబోతున్నారు కదా, దయచేసి మీరు ఏది పడితే అది ప్రార్థన చేయకండి. దేవుని దృష్టిలో ఆ ఏది దేవుడు ఆశపడుతున్నాడో, దేవుని దృష్టిలో ఏది విలువ కలిగిందో వాటిని మనం అడుగుదాం. దేవుని రాజ్యానికి సంబంధించింది మనం అడుగుదాం, హింసకు సంబంధించింది మనం అడుగుదాం, న్యాయానికి సంబంధించింది మనం అడుగుదాం. రాబోయే దినాలలో ఎందరో విశ్వాసాల విశ్వాస భ్రష్టులు కాబోతున్నారని, విశ్వాసం నుంచి పడిపోయి వాళ్ళు పడిపోతున్నారు, పడి పడవేయబడి పోతున్నారనే సంగతి లేఖనాలు ఆ స్పష్టంగా చెప్తా ఉన్నాయి. Many will fall away from faith, విశ్వాసం నుంచి పడిపోతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి, ఈ దినాలలో ఏం వ్యతిరేకత రాకుండా, ఏమి హింస రాకుండానే పడిపోతున్నారు. ఇంకా ఆ దినాలలో ఎంతమంది పడిపోబోతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి వాటి కోసము మనం ప్రార్థన చేయాలా, ప్రయాసపడాలా, ప్రయాసపడాలా, ప్రార్థన చేయాలా. ఈ రెండు హస్తాలు ఎలాగున్నాయో మన చేతిలో ఆ ఆ రీతిగా ఒక వైపున ప్రార్థన చేయాలా, ఒక వైపున ప్రయాసపడాలా, ప్రయాసపడుతూ ప్రార్థన చేయాలా. ఇవి రెండు ఈ చివరి దినాలలో మనకు అవసరం. మన సొంత వ్యవహారాలను పక్కన పెట్టాలా, సుఖభోగాలను పక్కన పెట్టాలా, మన సమస్యలను పక్కన పెట్టాలా, మన పోరాటాలను పక్కన పెట్టాలా. మనకేమన్నా దేవుడు తక్కువ చేసినాడా? ఎప్పుడు చూసినా ఏదో దానికోసము ఏడుస్తూనే ఉంటాము, ఏడుపు ఉంటూనే ఉంటది దేవుని బిడ్డలారా. కానీ దేవునికి, దేవుని ఉద్దేశానికి సమర్పించుకొని అన్నిటినీ జయించి ముందుకు సాగుదామనే మెంటాలిటీ సంఘానికి ఎందుకు రావట్లేదు? ఇంకా నాకు ఆశ్చర్యం కలుగుతాం. ఆయన రాకడకు దినాలు దగ్గరకు వస్తున్నాయి, గ్రేట్ ట్రిబులేషన్ దినాలు దగ్గరకు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు విశ్వాసం పరీక్షించబడే దినాలు, హింస దగ్గరకు వస్తున్నప్పుడు ఎంతగా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం అందరము ఒకరి తర్వాత ఒకరము ప్రార్థన చేద్దాం. ఈ వాక్యాలు మీ హృదయంలో, మీ మనసులలో ఒకలాంటి మంటను, రోషాన్ని పుట్టించినాయని నేను నమ్ముతున్నాను. నీ నోట్లోంచి, నీ హృదయం నుంచి వచ్చే ప్రార్థన అవి బంగారపు ఆ యొక్క బోలాలలో, దేవదూతల చేతులలో, ఆ ఇరవై నాలుగు మంది పెద్దల చేతులలో, ఆ యొక్క నాలుగు జీవుల చేతులలో ఏ బంగారు బోలాలైతే ఉన్నాయో ఆ ఆ యొక్క దాంట్లో కలపబడబోతున్నాయి. కాబట్టి వాటి విషయంలో ప్రార్థన చేద్దాము. మనకిప్పుడు హింస రాలేదు, కానీ హింస పడుతున్న సంఘం కోసం, న్యాయ న్యాయం కోసం, సేవకుల కోసం, రాబోయే పరిస్థితుల కోసము, విశ్వాస భ్రష్టులవుతున్న వాళ్ళ కోసము మనమందరము గోజాడదాము. దేవుడు మీ అందరినీ అటువంటి ప్రార్థనలో నడిపించును గాక.